కారంపూడి పాడు సభలో గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar. ఇవాళ ఎక్కడ చూసినా సిద్ధం పోస్టర్లలో జగన్ ఓ సద్దాం హుస్సేన్లా కనపడుతున్నారు. ఆ పోస్టర్ల కోసం చేసిన 200 నుంచి 300 కోట్ల రూపాయలతో చేసిన ఖర్చు ఎవరిచ్చారు అని టీడీపీ గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar ప్రభుత్వ చర్యలను నిలదీశారు. వట్టిచేరుకూరు మండలం కారంపూడిపాడు గ్రామంలో క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు డాక్టర్ పెమ్మసాని ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బూర్లా రామాంజనేయులుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొన్నూరులో జరిగిన గ్రావెల్ అక్రమ తవ్వకాల అవినీతికి కారకులు ఎవరని ప్రశ్నించారు. చనిపోయాక ఎవరైనా పైకి పోవాల్సిందేనని, ఇంతోటి దానికి ఆరడుగుల గొయ్యి చాలదా అని పొన్నూరుకు చెందిన అవినీతి నాయకులను ఎద్దేవా చేశారు.
కోట్లు వెనకేసుకొని ఎక్కడికి పోతావయ్యా నువ్వు? వాళ్ళైనా నువ్వైనా అందరం పోయేది అక్కడికేనయ్యా, నీకు కావాల్సింది ఆ ముష్టి 6 అడుగుల గుంత కాదా అని అడుగుతా ఉన్నా.
వాలంటీర్ల ద్వారా ప్రజలను ప్రభుత్వం ప్రలోభపెడుతుందని పెమ్మసాని చెప్పారు. మీ వాలంటీర్లకు చీరలు, గిఫ్టులు కావాలేమో కానీ మా కార్యకర్తలకు NTR పంచిన పౌరుషం, బాబు నేర్పిన క్రమశిక్షణ చాలని పేర్కొన్నారు. పోలింగ్ బూతుల వద్ద తమ పార్టీ కార్యకర్తలు సింహాలై దూకుతున్నారు, జాగ్రత్త అని వైసీపీని ఆయన సూచనప్రాయంగా హెచ్చరించారు.
మీ వాలంటీర్లకి డబ్బు కావాలి, మందు కావాలి, స్వీట్ ప్యాకెట్లు కానీ గిఫ్ట్ ప్యాకెట్లు కానీ కావాలి. అయ్యా మా కార్యకర్తలకి ఏమీ అక్కర్లేదు అని చెప్తా ఉన్నా. మా కార్యకర్తలు ఈరోజు ఇలా పనిచేస్తూ ఉన్నారంటే వాళ్ళకి రెండే రెండు, ఒకటి అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఆశయం, రెండు నారా చంద్రబాబు నాయుడు గారు నేర్పినటువంటి ఒక క్రమశిక్షణ అని చెప్తా ఉన్నాను. ఈ రెండిటి స్ఫూర్తితో కొదమ సింహాలై రేపు బూతుల దగ్గర వీర సైనికులుగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు పోరాడబోతా ఉన్నారు. రండి, మీరు ఎంతమంది వస్తారో, ఎంత డబ్బుతో వస్తారో, మీరు మా ఒక్క కార్యకర్తను కూడా తట్టుకోలేరు అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇన్నేళ్లు ఎన్నో అవమానాలు, ఇబ్బందులు భరించినా జెండా వదలని కార్యకర్తలు మరో 50 రోజులు ఓపిక పట్టాలని ఆయన కోరారు. సమయం లేదు మిత్రమా, బూర్లా రామాంజనేయులు. ప్రతి క్లస్టర్కు కేటాయించిన ఇళ్లకు వారంలో ఒకసారి వెళ్లి కలవాలని, అందులో వైసీపీ సానుభూతి పరులు ఉన్నా సరే పరిచయం చేసుకోవాలని యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలకు రామాంజనేయులు సూచించారు.
చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానన్నటువంటి మాట విందామా? గట్టిగా, ఇంకా గట్టిగా. పవన్ కళ్యాణ్ అనే నేను ఈ రాష్ట్రంలో భాగస్వామ్యం అవుతున్నామన్నటువంటి మాట విందామా? విందామంటే ఇంక ఎంతో సమయం లేదు మిత్రమా. జూన్ 6 కానీ లేదా 8వ తేదీ కానీ సాయంకాలం 4 గంటలకు 5 గంటల మధ్యన ఈ మాటలు మనం వినాలి అంటే, ఈ మాటలు విని వైసీపీ నాయకుల గుండెల్లో వణుకు పుట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోవాలంటే మనం చేయాల్సిన పని ఒకటే ఒకటి. సరే, అవన్నీ కావాలంటే ఇప్పుడు చేయాల్సిన పని చేయాలి.
ఈ కార్యక్రమాల్లో మాజీ మంత్రి మాకినేని పెద్దరత్తయ్య, ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త వందనాదేవి, ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి కుర్రపాటి నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వడ్రానం హరిబాబు తదితరులు పాల్గొన్నారు.